భగవంతుని ఆశీర్వాదం, జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదం, మా పార్టీ నాయకుల ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదంతో ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాలకు సింపుల్గా ఐదు మందితో కలిసి వెళ్లి నామినేషన్ వేయడం జరుగుతుందని కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెలిపారు. కోవూరు మండలం స్టవ్ బీడీ కాలనీలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే మాట్లాడారు. కోవూరు మండలం స్టవ్ బీడీ కాలనీలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి వేలాది మంది కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి ప్రజలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ప్రతి ఇంటి వద్ద వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గంలో ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ నిత్యం ప్రజలతో మమేకమై జీవించడం మా నాన్న నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నేర్పించారని, అందువల్లే కోవూరు నియోజకవర్గం ప్రజలు నన్ను ఆరుసార్లు గెలిపించడం జరిగిందని అన్నారు. కొత్తగా వచ్చే నాయకుల మాటలు వినకుండా రాబోయే ఎన్నికల్లో శాసనసభ్యుడిగా నన్ను నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్సీ
నేను మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు దాదాపు పదకొండు సార్లు పోటీ చేశాము ఈ నియోజకవర్గంలో. మీ అందరి ఆశీర్వాదంతో తొమ్మిది సార్లు గెలవడం జరిగింది కోవూరు నియోజకవర్గంలో. నేను ఆరు సార్లు గెలిచాను, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు. నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అని చెప్పి పొగరుతో గర్వంతో ఉండలేదు. మీ కుటుంబ సభ్యుడిగా, మీలో ఒకటిగా, మీ ఆశీర్వాదంతో, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, మా పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. లక్షా పన్నెండు వందల గడపలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మీ ఇళ్ల దగ్గరకు వచ్చి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రజలకు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఎలక్షన్స్ వచ్చాయని కానీ, పవన్ కళ్యాణ్ కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ అందరూ మీ వద్దకు వస్తా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా పథకాలు ఇచ్చారు. అందులో భాగంగా ప్రత్యక్ష నగదు బదిలీ కింద మన పడుగుపాడుకు సంబంధించి నలభై ఒక్క కోట్ల నలభై తొమ్మిది లక్షలు ఇవ్వడం జరిగింది. విజయవాడలో బటన్ నొక్కితే మీ అకౌంట్స్లో డైరెక్ట్గా వచ్చి పడిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు దాదాపు ఇరవై ఏడు కోట్ల నలభై రెండు లక్షలు, అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానీ టెండర్స్ పిలుస్తున్నారు. సీసీ రోడ్స్ ఇచ్చాం, ఎంపీ ల్యాడ్స్ కింద ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చాం, ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం, ఎన్ఆర్ఈజిఎస్ కింద సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద సైడ్ డ్రైన్స్ యాభై లక్షలు, ఎంపీపీ గ్రాంట్ కింద సీసీ రోడ్స్ థర్టీ ల్యాక్స్, నాడు నేడు కింద ఎంపీ యూపీఎస్ పాత పడుగుపాడు ఇరవై మూడు లక్షల నలభై తొమ్మిది వేలతో చేయడం జరిగింది. గ్రామ సచివాలయాలు కోటి పదిహేను లక్షలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్లు ఇవన్నీ కూడా చేశాం. ఈ ముప్పై మూడు పథకాల్లో కొన్ని ముఖ్యమైనవి మీకు వచ్చినవి చెప్తాను. అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, రైతు భరోసా, పెన్షన్ కానుక, చేయూత, ఆసరా, ఇవన్నీ కూడా చాలా పథకాలు వచ్చినాయి. ఒక్కసారి ఆలోచించండి. చాలా
ఇంట్లో లేదో నా చెప్పండి, ఏ కుటుంబంలో లేదో చెప్పండి. అంతే అంతే. అశ్వత్థామాత కుంజరహ. దీని అర్థం ఏందో తెలుసా ప్రశాంతి రెడ్డి గారు? శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజు చేత చిన్న అబద్ధం చెప్పించాడు. ఎందుకు? ద్రోణాచార్యుణ్ణి హతమార్చడానికి. అటువంటి అస్త్రాన్ని ప్రయోగించిన శ్రీకృష్ణ పరమాత్ముడిది నిజమైతే నేను చేసిన ఆడియో తప్పు తప్పు అవుతుంది. ఆయనది కరెక్ట్ అయితే నేను కరెక్టు, ఆయనది తప్పు అయితే నాది కరెక్టు. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోండి, ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని ప్రజా సంక్షేమ పథకాలను అందించే జగన్మోహన్ రెడ్డి కావాలా, లేదంటే ప్రజల్ని వంచన చేసే చంద్రబాబు నాయుడు కావాలని మీరు అందరూ ఆలోచించుకొని మరొక్కసారి మా అన్న చెప్పినట్టుగా తెలివిగా ఆలోచించి సంక్షేమ పథకాల మీద అనేది గుర్తుపెట్టుకొని ఓటేయమని చేసి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.